హాయ్ అండి అందరికీ, welcome back to Hasini Reddy kitchen. ఈరోజు మన కిచెన్లో సింపుల్ అండ్ ఈజీగా సోరకాయ రోటీ పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఏ కూర చేసినా ఏదో ఒక రోటీ పచ్చడి ఉంటేనే బాగుండు అని అనిపిస్తుంది కదా, మరి అలాంటప్పుడు ఈ రోటీ పచ్చడి చేశారంటే చాలా బాగుంటుంది. అలాగే ఈ రోటీ పచ్చడి చపాతీలో కానీ, లేదంటే బియ్య పట్టు కానీ, లేదంటే జొన్న రొట్టెలకు కానీ చాలా బాగుంటుంది. మరి ఈ సోరకాయ రోటీ పచ్చడి ఎలా చేయాలో చూసేద్దామా. ముందుగా అయితే ఎట్లా లేతగా ఉన్న సొరకాయను తీసుకోవాలి. మామూలుగా చిన్న సైజులో ఉంటే సొరకాయలు లేతగానే ఉంటాయి కాబట్టి ఎట్లా లేత సొరకాయను తీసుకొని పొట్టు తీసేయకుండా దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి రెడీ ఉంచుకోవాలి. అలాగే దీంట్లోకి ఏడు లేదా ఎనిమిది పచ్చిమిర్చీలను మధ్యలో కట్ చేసి రెడీ ఉంచాను. అలాగే ఒక ఉల్లిపాయను కూడా కట్ చేశాను. అలాగే వెల్లుల్లిని కూడా పొట్టు తీసి ఇలా రెడీ ఉంచుకోవాలి. అదేవిధంగా కొంచెం కొత్తిమీరకు అలాగే కరివేపాకును కూడా కట్ చేసి ఇలా రెడీ ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసి, నూనె వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసేసుకోవాలి. కొంచెం చిటపట అన్న తర్వాత కట్ చేసిన పచ్చిమిర్చి కూడా వేసేసి అవి కొంచెం వేయించుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసి వేయించుకోవాలి. తర్వాత ఇప్పుడు వెల్లుల్లిని కూడా వేసేసి ఇవి కొంచెం వేయించుకున్న తర్వాత కరివేపాకు అలాగే కొత్తిమీరకు కూడా వేసేసి ఇవి పచ్చివాసన పోయేంత వరకు కూడా ఇట్లా మంచిగా వేయించుకోవాలి. ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా వేయించుకోవాలి. ఎక్కడ కొంచెం వేగకపోయినా కూడా పచ్చివాసన అనేది వస్తుంది పచ్చడి కాబట్టి ఇట్లా అటు ఇటు అనుకుంటూ సిమ్లో పెట్టైనా సరే వేయించుకోవాలి. చూడండి, ఇలా అయ్యేంత వరకు వేయించిన తర్వాత ఇప్పుడు పసుపు కూడా వేసేసి ఒక రెండు మూడు సార్లు అటు ఇటు కలిపేసి మిక్సీ పట్టడానికి చల్లారబెట్టేసి రెడీ ఉంచుకోవాలి. ఇవి వేరే బౌల్లోకి వేసేసి తర్వాత మళ్ళీ ఇదే ప్యాన్ పెట్టేసి ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసేసి కట్ చేసిన సొరకాయ ముక్కలన్నీ కూడా వేసేసుకోవాలి. ఇవి కొంచెం అటు ఇటు కలుపుకుంటూ మూత పెట్టేసి మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఇట్లా ఈ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. అయితే ఈ టైంలో మాత్రం స్టవ్ను హై ఫ్లేమ్లో కాకుండా సిమ్లోనే ఉంచి వేయించుకుంటే పర్ఫెక్ట్గా వేయించుకోవచ్చు, లేదంటే మాడిపోతాయి. ఎట్లా ఈ రకంగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. మామూలుగా మనం స్పూన్తోనే అంటే చూడండి ఉడికినట్టుగా అనిపిస్తుంది కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని కూడా చల్లారబెట్టేయాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించిన మిర్చి అవన్నీ కూడా వేసేసి తర్వాత సొరకాయ ముక్కలు కూడా వేసేయాలి. తర్వాత ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కూడా వేసేసి వీటిని మిక్సీ పట్టాలి.
ఇలా మిక్సీ పట్టేసిన తర్వాత దీంట్లోకి వేయించి పొడి చేసిన నువ్వుల పొడి రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసేస్తున్నాను. ఆల్రెడీ వేయించి పొడి చేశాను కాబట్టి నేను ఇట్లా డైరెక్ట్గా నువ్వుల పొడి వేసేస్తున్నాను. లేదంటే నువ్వులు వేయించుకొని వాటిని కూడా పొడి చేసుకోండి. తర్వాత హాఫ్ టీ గ్లాస్ వరకు వాటర్ కూడా వేసేసి ఇప్పుడు మంచిగా ఇలా మిక్సీ పట్టేసి రెడీ ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన మళ్ళీ ఫ్రై ప్యాన్ పెట్టేసి దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసి కొంచెం కరివేపాకు కూడా వేసేసి
ఇప్పుడు మళ్ళీ పసుపు కూడా వేసేసి.
ఇవన్నీ వేయించుకున్న తర్వాత ముందుగా మిక్సీ పట్టి రెడీ ఉంచుకున్న సొరకాయ మిక్స్ అంతా కూడా దీంట్లోకి వేసేసి కలిపేస్తే అయిపోయినట్టే సొరకాయ పచ్చడి. చాలా అంటే చాలా ఈజీగా ఉంది కదా, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. నేనైతే ఈ సొరకాయ రోటీ పచ్చడిని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం చేశాను. అలాగే బియ్యపట్లు కూడా చేశాను. ఒకవేళ మీకు బియ్యపట్లు వీడియో చూడాలనిపిస్తే ఆల్రెడీ అప్లోడ్ చేశాను కాబట్టి దాని లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేయండి. ఇంతేనండి సొరకాయ రోటీ పచ్చడి చాలా సింపుల్గా చేశానని అనుకుంటున్నాను నేనైతే. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే మరికొంతమందికి ఈ వీడియోని షేర్ చేయాలని కోరుకుంటున్నాను. అలాగే ఇప్పటివరకు HASINI REDDY KITCHEN ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని మంచి వీడియోస్ కోసం. అలాగే ఇప్పటివరకు ఈ ఛానల్కి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున thank you. అదేవిధంగా ఇప్పటివరకు ఈ వీడియో చూసినందుకు కూడా చాలా చాలా thank you.